Jubilee hills by poll election ఎలా ఉండబోతుంది?
jubilee hills మహాశయుల అందరికీ నా శుభాకాంక్షలు. jubilee hills constituency అందరికీ నా శుభాకాంక్షలు. jubilee hills కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ప్రకారంగా అయితే రూలింగ్ పార్టీకి వేయాలని అందరూ అనుకుంటున్నారు. రూలింగ్ పార్టీకి వేయాలని డిసైడ్.
ఎందుకు రూలింగ్ పార్టీకి వేయాలను?
రూలింగ్ party అంటే ఇప్పుడు వాళ్ళకు కొద్ది అధికారం ఉంది, ఏమన్నా పనులు చేయగలుగుతారు, ఏమన్నా మాట్లాడినా ఫలానా పని చేయాలంటే చెలవు అంటారు. ఈ పార్టీకి వేస్తే వాళ్ళు రారు, చేయరు కాబట్టి మనకు మంచి అనిపిస్తుంది
మీరు నవీన్ యాదవ్ గారు గెలుస్తారని అనుకుంటున్నారు.
అని నవీన్ యాదవ్ గెలుస్తారని మేము అనుకుంటున్నాం, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాము. అది ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మాస్ public ఆయనను కోరుతున్నారు రావాలి.
గోపినాథ్ గారు ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ చేయలేదా మన jubilee hills?
అప్పుడు చేసిండ్రా చేయలేదు సెకండ్ అప్పుడు అవి మనం ఇప్పుడు ఒత్తుకోవద్దు. ఇప్పుడు జరగబోయేది చెప్పాలి, జరిగింది చెప్పలేము. ఇప్పుడు జరిగేది ఏంది, ఎవరు చేయగలుగుతారు, ఎవరు చేస్తారు, ఎవరు చేస్తే మనకు నవయువకుడు చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాము అని అనుకుంటున్నాము. అయితే ప్రస్తుతానికి ఏంటంటే నవయువకుడు రూలింగ్ party పనులు చేయగలుగుతాడు, మన ఏరియాలో ఉన్నాడు, మనకు దగ్గరలో ఉన్నాడు, ఫోన్ చేస్తే రాగలుగుతాడు, మనకు జర వాల్యూ ఇవ్వగలుగుతాడు, అందరు కాకా అంటాడు, అందరినీ నాతోన ఫోటో దిగుడు మన ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు కాకా వై కాకా అని అంత వాల్యూ ఇస్తున్నాడు. అతనికి వేయాలని మన కోరిక ఒకటి. రెండోది, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనం వేరే పార్టీకి వేస్తే మనకు పనికిరాని ఓటు అది. ఇప్పుడు రూలింగ్ పార్టీకి ఇస్తే బాగుంటుందని మన కోరిక ఒకటి.